సమాజంలో ప్రతి వారికి ఏ ప్రయోజనం? స్వేచ్ఛ ఆశ్రయిస్తాడు. స్వేచ్ఛ అనేది సమాజంలో ఉన్నా లేకపోయినప్పటికీ, ఒంటరిగా ఉన్నా జంటగా ఉన్నా స్వేచ్ఛ అనేది అసంభవం. కానీ స్వేచ్ఛగా నువ్వు ఉండి మళ్ళీ స్వేచ్ఛ గురించి ప్రయత్నిస్తున్నావుగా. అలాగే ఆనంద లక్ష్యంగా నువ్వు ఉండి ఆనంద గురించి ప్రయత్నిస్తావుగా. మౌన స్వరూపంగా ఉండి మౌన గురించి ప్రయత్నిస్తావు కదా. అరే నేను మాట్లాడి మాట్లాడి విసుగ్గా ఉంది, నేను మౌనంగా ఉంటాను. నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా నీతో మాట్లాడేందుకు సిద్ధంగా ప్రకృతి లేదుగా. ప్రకృతి మౌన పదార్థం, ఆకాశం మౌనం, పంచభూతాల మౌనం, నిద్ర మౌనం, అన్నీ మౌనం. నువ్వు మౌన లక్షణంతో ఎప్పుడు ఉన్నావు స్వతంత్రంగా, కొత్తగా మౌనం అట్లేంటి? కాబట్టి మౌన గమనికనందు నీ యొక్క కార్యకారణాల యొక్క వాదం కానీ అనుబంధాల ప్రసక్తి లేదు. కానీ దేహం ఉన్నంత వరకు తల్లి తండ్రి గురు అతిథులతో కూడా ఆహారము పానీయము తగిన బట్ట గూడు ఉంటూ ఆ విధంగానే వ్యవహార జ్ఞానంలో తోడు నీరుతో నలుగురితో కలిసి ఉంటున్నట్టుగా ఉన్నప్పటికీ ఎరుగునంత ఇవన్నీ పుట్టి పెరుగుని తన విలాసంగా గ్రహించి తను తానే చెట్టు ఆకారం ఉన్నదంతా కూడా అవ్యక్తమైన బీజమైన విత్తనంతో ఉన్నట్లుగా తన వీరకణంలోని వీరకణం అంటే ఏంటి? నేను నేననే భావకణమునందు, ఆ తెలివైన కణమునందు, జ్ఞానమైన కణమునందు, గమనించే సాక్షి కణమునందు తను తాను అనుభవించేది, అనుభవపడేది కర్తకర్మగా కర్తకర్మ క్రియగా ఈ సర్వ సృష్టి ఈ పదార్థం అన్నీ కూడా దాని ఏంటి అవ్యక్తంగానే ఉన్నాయి అని తను తానే శబ్దం లేనప్పుడు నిశ్శబ్దంగా, నిశ్శబ్దం లేనప్పుడు శబ్దంగా, ఈ రెండు కూడా పదార్థమే. ఈ పదార్థ ప్రసక్తి లేనప్పుడు ఈ స్వరూపంతో నీకు నువ్వే వ్యక్త ఊరక ఉండు. దీనివల్ల ప్రయోజనం సిద్ధించి నిత్యకృత్య వ్యవహారాల్లో తాను సమాజ స్వరూపంతో, మానవ సమాజంతో, ఈ జంతువులు లోక సమస్త సుఖమే భవంతు అన్న సమతత్వ భావన సహజంగా ఉన్నందున సహజత్వంతో చూసి తన జీవితం కొనసాగిస్తూ నిత్యకృత్య వ్యవహారాల్లో అందరితో పాటు ఉన్నట్టుగా ఉన్నాను. తాను ఏ వ్యవహారం చేసినా చేయకపోయినప్పటికీ మౌన స్వరూపంతో ఉండటమే స్వయం అనుభవం, స్వయం సాక్షాత్కారం.